ఓం శ్రీ గణేష శారదా గురుభ్యో నమః. ఈనాటి ఎపిసోడ్లోనండి ఇది కూడా విదురుడు ధృతరాష్ట్రుడు చెప్పినటువంటి విదుర నీతి. ఈ విదుర నీతిలో ఆయన అంటాడంటే, అయ్యా ప్రతి సామాన్య ఏ మానవుడు, క్షత్రియులైతే మరీ మంచిది, రాజ్యాన్ని పరిపాలించేవాళ్ళు, సామాన్య మానవుడు కానీ ఎవడైనా సరే ఈ ప్రపంచంలో మూడు పనులండి. ఈ మూడు పనులు కనుక చేసినట్లయితే అది లెస్స అంటాడు. లెస్స అంటే అర్థం ఏంటనమాట అండి, మంచిది అని. అది తిక్కన మహాకవి ఆయన చక్కగా పద్యం రాశాడు. దాన్ని అది చదివి వినిపించే తర్వాత ఆ మూడు పనులు ఏంటో నేను మీకు మనవి చేస్తానండి. ఒకసారి పద్యం చదువుతాను వినండి. కొంచెమైనను ఏమండి తగ పంచి కుడువ మేలు, ఇది మొదటి పని. పనుల ఎడ దుఃఖమోర్చి అల్పంబు సుఖమును అనుభవించుట హితము. శత్రునకునైనా ఇచ్చుటే లెస్స అడిగిన ఎడ నృపాల. ఇదండి. ఓ నృపాల అంటే ఓ ధృతరాష్ట్ర మహారాజా, నీకు అన్నీ అన్నీ మంచి మాటలండి. విదురనీతి అనేది ఆయన వంక పెట్టుకొని మన అందరికీ చెప్పినట్టు భారతం మహాభారతంలో అదేనండి గొప్పతనం. అందుకని ఆయన ఏమంటున్నాడు, ఓ మహారాజా, నీ దగ్గర తిందాం అనేది కొంచెమే పదార్థం ఉంది, ఎవరో ఇంకోళ్ళు కూడా వచ్చి నీ పక్కన కూర్చున్నారు, నువ్వు ఒక్కడవే తినకూడదుటండి. నీ దగ్గర ఉన్నది కొంచెమైనాను తగ పంచి కుడువ మేలు. తెలుగు పదాలండి ఇవన్నీ. కుడుచుట అంటే తినుట అని తెలుగు పదం. నీ దగ్గర కొంచెం ఉన్నా సరే దాంట్లోనే కొంచెం అవతల వాడికి కూడా పెడితే అప్పుడు సంతోషం అంటే ఇద్దరూ ఆనందంగా తింటారు, ఆ ఉన్నది కొద్దిగా అయినా సరే. కాబట్టి అది మంచి పని. ఇది మొదటి మంచి పని అండి. కొంచెమైనను తగ పంచి కుడువ మేలు. పంచడం అంటే ఏంటన్నమాట, ఎదుటివాడికి కూడా పెట్టి మనతో పాటు మన పక్కన ఉన్నవాడికి కూడా కొంచెం, వాడు వద్దంటాడు మొహమాటానికి, అయినా సరే పర్వాలేదు సార్ ఎలా ఉందో చూడండి అని అంతా కలిసి అంతకుముందు కూడా చెప్పాడండి. ఏదంటే అందరితో ఒక్కడే తినకూడదు, ఒక్కడే తినకూడని చేయకూడని పనులను కూడా గతంలో చెప్పాడు. మళ్ళీ అదే మళ్ళీ రిపీట్ చేసి చెబుతున్నాడు అనమాట. ఇక రెండోది ఏంటంటే పనుల ఎడ దుఃఖమోర్చి అల్పంబు సుఖమును అనుభవించుట హితము. ఒకసారి అండి సంపాదనకి వెళ్ళినప్పుడు కష్టపడాల్సి వస్తుందండి, ఆదాయమేమో తక్కువే కనిపిస్తుంది, కానీ మనం బాధపడకూడదుటండి. ఎప్పుడూ ప్రారంభంలో కష్టపడాలి. ఆ కష్టపడి పనుల ఎందు దుఃఖమోర్చి అంటే ఏంటి, దుఃఖం అంటే అక్కడ కష్టం. కష్టపడైనా సరే అప్పుడు వచ్చే ఆదాయం మనకు అల్పమే ఉంటుంది, అయినప్పటికీ కూడా ఆ వచ్చే సంతోషం వేరుగా ఉంటుంది. అది నా కష్టార్జితము అనేటువంటి, ఎప్పుడో తల్లిదండ్రులు సంపాదించింది ఏదో హాయిగా ఖర్చు పెట్టుకుంటే ఆ సుఖం వేరు. నువ్వు సంపాదించుకున్నటువంటి వంద రూపాయలైనా సరే దాన్ని నువ్వు ఖర్చు పెట్టుకొని ఇంట్లో పదార్థాలు తెచ్చుకొని భార్యా పిల్లలతో తింటే ఆ వచ్చే సుఖం వేరు. అందువలన ఏంటంట పనులలో కష్టపడైనా సరే ఆ యొక్క ఆ సంతోషాన్ని పొందటం, ఆ సుఖాన్ని పొందటం ఉన్నదే అది మంచి విధానం అయ్యా. అంటే అర్థం ఏంటనమాట, ఇతరుల మీద ఆధారపడకుండా నువ్వు నీ యొక్క స్వార్జితం మీద నువ్వు బతకడం మంచిది. ఇది ఒక వయస్సు దాటిన దగ్గర నుంచి విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత. ఇక మూడోది, శత్రునకునైనా ఇచ్చుట ఎలస అడిగిన ఎడ నృపాల చెబుతున్నాడు. ఇది మూడోదండి. నిన్ను ఎవరో ఏదో అడిగాడు అంటే ఆ మహారాజులకు శత్రువులు అది వదిలేండి. ఇప్పుడు మన మామూలు మనకు ఎవరో కొంతకాలం మనతో మాట్లాడితే శత్రుత్వంలో అన్నాడు, వాడికి ఏదో కష్టం వచ్చింది, అప్పుడు వాడు ఏదో అడిగాడు మన సాయం, ఏ మన నిజం మొహం తిప్పుకొని అటు ఇటు తిరుగుతున్నావుగా, ఇప్పుడు నీకు నేను చెయ్యాలా అని అనకూడదుటండి. వాడు చేస్తే చేశాడు, నువ్వు అతని యందు అంటే ఉదారంగా ఉండాలి. అప్పుడు నీ మంచితనం అనేది కనిపిస్తుంది, భగవంతుడు కూడా సంతోషిస్తాడు, నీకు పుణ్యం వస్తుంది. అందుకని ఏంటంటే శత్రువు ఏదైనా సరే అతను నిన్ను ఏదైనా ఒకసారి అడిగాడు అనుకోండి, అడిగినప్పుడు అండి అతనికి సహాయం చేయటం, అతనికి ఏదైనా ఏ రూపంగా అయినా సరే, ఒక ఆర్థికంగా కానీ, ఇతర ఏదైనా మా మాట సాయం కానీ, లేకపోతే ఎక్కడికైనా ఏ ఆసుపత్రికి తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళటం కానీ, ఇటువంటి పనులు కనుక నువ్వు చేసినట్లయితే అది నీకు పుణ్యం అయినా అది లెస్స అని చెప్పి చెప్పాడు. లెస్స అంటే అర్థం ఏంటనమాట, అది నీ జీవితంలో నీకు మంచిది అని చెప్పి ఆయన విదురుడు చెప్పడం జరిగింది. మరొకసారి చెప్తాను, ఏదన్నా తినేటప్పుడేమో కొంచెం ఉన్నా సరే నీ దగ్గర నా దగ్గర కొంచెం ఉంది కదా, ఈ కొంచెం అవతల కూడా పెడితే నాకు తక్కువ అవుతుందేమో, తక్కువ ఎక్కువ ఏముందండి, బతికి బతకడానికి ఎంతైనా ఇంత అన్నం ఇంత అన్నం చాలండి మనిషి బతకటానికి. అందువలన కొంచెమైనను దాన్ని పంచి కుడువ మేలు, దాన్ని ఎదుటి వాళ్ళకు కూడా కొంత ఇచ్చి తినటం అనేది మంచి పద్ధతి. పనులు చేసేటప్పుడు కష్ట అందుట్లో ప్రారంభ దశలో ఉద్యోగం చేసేవాళ్ళు చాలా, ఒక ప్రమోషన్ వచ్చిన తర్వాత సుఖం ఉంటుందండి పనిలో, ప్రారంభంలో కష్టం ఉంటుంది, అయినా సరే కష్టపడాలి. ఆ కష్టపడి నువ్వు పని చేస్తే దానివల్ల వచ్చే సంపాదన వల్ల కలిగే సుఖం ఉందే అది చాలా ఆనందాన్ని ఇస్తుంది. అది మంచి విధానం అని కూడా చెబుతున్నారండి. మోసం చేయకుండా కష్టపడి సంపాదించాలి, ఇది రెండవది. శత్రువు అయినా సరే నిన్ను ఏదైనా కనుక ఒకటి సహాయం అడిగితే చేయటం అనేది ఇది మూడవ పద్ధ మూడవ పని అని చెప్పేసి ఈ మూడు మంచి పనులు చేస్తే లోకంలో మనం మంచి పేరు తెచ్చుకుంటాం, దేవుని దృష్టిలో భగవంతుని దృష్టిలో కూడా పుణ్యాన్ని తెచ్చుకుంటామని మనవి చేస్తూ స్వస్తి.